హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఎండ్ వరకు చూడండి, చాలా విశేషాలు ఉన్నాయి. సో ఈరోజు పొద్దుగాల మార్కెట్కి వెళ్ళి టమాటా వచ్చి 30 రూపీస్ పడ్డది. పర్ కేజీ తీసుకుంటే 35 పడుతుంది. అట్లే 100 రూపాయలకి అయితే 3 కిలోలు అయితే ఉంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే మార్కెట్కి వెళ్ళి ఇలా తీసుకోండి. ఇంకా మేమైతే మా వరలక్ష్మి ఎప్పటి నుంచో డిమార్ట్కి వెళ్దాం వెళ్దామంటే ఈరోజు అయితే కుదిరిందబ్బా.
మా బచ్చి గచ్చి ఇదే మమ్మీ
కానీ లోపల ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి అని అనిపించింది.
రవా బడా రవా చోటా రవా ఇక ఇక్కడ మమ్మీ.
కానీ ఎందుకో GST పడడం వల్ల దానికి దానికి సరిపోయింది అనుకున్నాం. ఇంకా ఇంటికి వచ్చే లోపలికి
పిండి కూర అంట, చూస్తారుగా ఫ్రెండ్స్, ఇది పిండి కూర అంట. దీంతో మన బాడీలో ఉన్న రాళ్ళను ఇలాంటివన్నీ తగ్గిపోతాయంట. అంటే రాళ్ళను అరిగిచ్చేస్తుందంట. ఇప్పుడు నార్మల్గా మనం ఏం చేస్తాం, ఇంజెక్షన్ ఇట్లాంటివి వాడతాం కదా రాళ్ళ కోసం. అంటే అన్న కిడ్నీలు అంటే కిడ్నీల గురించి కాదమ్మా, నువ్వు దేని గురించి ఇస్తున్నావు నాకు చెప్పు అంటే, నేను అడిగితే నేను ఏం అడిగినా అంటే ఇది ఒకసారి టేస్ట్ చేస్తా, ఇది ఎట్లా చేయాలి అన్నాడు. ఈ కొనగట్టి ఆకు ఎట్లా చేస్తావో ఆ కిడ్నీ ఇది బి అట్లనే చేయాలి ఫ్రై లాగా. దీంట్లో పెసరపప్పు ఇది వాడి కొద్దిగా టేస్ట్ అయితే చూస్తా, బాగుంటే మీకు బి చెప్తా. ఎందుకంటే చాలామంది ఊర్లలో ఖాళీగా పెరుగుతుంది అని అనుకుంటున్నాను, కానీ ఇది బి అమ్ముతుర్రు. ఇప్పుడు 10 రూపాయలకి వచ్చి 3 కట్టలే వచ్చినాయి నాకైతే ఇక్కడ హైదరాబాద్లో. మీకు ఊర్లో ఎన్ని వచ్చి ఉండొచ్చో నాకు చెప్పండి. ఎందుకంటే ఇదైతే నేను ఫస్ట్ టైం అబ్బా. చూస్తుర్రు కదా ఈ ఆకు ఎట్లుందో, ట్రై చేద్దాం ఒకసారి. ఇది పిండి ఆకు అంట, పిండి ఆకు.
అంత ఎత్తొచ్చు కదా, కవర్ పెట్టినా కదా. చి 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 చి.
ఎత్తుతా మమ్మీ, ఏదేదో టచ్ చేస్తావు, ఏమేమో ఖరాబ్ చేస్తావు.
ఏంది ఇదంతా ఇగో ఇంతగానం మార్కెట్లా అయిపోయింది.
బోనాల ఫెస్టివల్ అయిపోయింది, ఇప్పుడు ఇంకేముంది ఫెస్టివల్ వెనకాల?
అది రాఖీ.
రాఖీ.
రాఖీ పండుగ తర్వాత వరలక్ష్మి వ్రతం, తర్వాత నా బర్త్డే, నా బర్త్డే తర్వాత వినాయక చవితి.
ఆహా, ఓకే. ఆహా, పండుగే పండుగ అయితే.
అందుకే నాకు 4 చీరలు ఇప్పియాను.
4 చాలా
రాఖీలకు ఒకటి.
రాఖీలకు వస్తుందిగా, మీ తమ్ముడు ఇస్తాడుగా
అయితే పోయేటప్పుడు ఏం కట్టుకోవాలి?
పోయేటప్పుడు. నీకు 2 చీరలు ఇచ్చినా కదా బేటా
అది బర్త్డేకి వరలక్ష్మి వ్రతం కథకి.
కథకి. ఇంకా
రాఖీల పండుగకి తీసుకుంటా నార్మల్ ఏదైనా తీసుకొని.
నార్మల్ ఏదైనా కుట్టించుకుంటావా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కొత్త మోడల్ తెస్తాం కదా, అందులోకి తీస్తాం.
ఇవి మాత్రం దీంట్లో 2 తీసేసుకుంది ఆల్రెడీ.
నువ్వు ఎట్లా అంటే శారీలు కుట్టించుకొని ఆ శారీల మీద కొన్ని కలర్లు వేసుకొని చూపిస్తూ ఉంటే కస్టమర్స్కి అర్థమవుతుంది.
సరే కానీ మనం ఆడికి పోయేది ఉంది కదా.
ఏడికి? అవి ఏడికి పోయేది ఉంది బేటా?
పిన్నికి బాగాలేదు కదా.
ఆహా, ఓకే.
ఇంకా చాలా రోజులు అయింది. ఇంక ఇది నేను దబ్బున రెండు పొయ్యిల మీద ఫ్రై చేసే వరకు నువ్వేం చేయాలి, కవర్లో ఇదంతా ఎత్తేసి పిండి పిసుకు.
పిండి సరే చేద్దాం కానీ గా కూర ఏం కూర బేటా?
రొట్టెలు చేసుకొని పోదాం. పిండి కూర.
పిండి కూర. అవు.
కిందిది పొనగంటి కూర.
పొనగంటి పిండి కూర. కొద్దిగా పొనగంటి పిండి కూర కలుపుతావా?
వద్దు.
వద్దా?
అది అదే ఇది ఇదే.
రెండు చేసేస్తావా?
మళ్ళీ అది ఎంత అవుతుంది? మనకే అవుతుంది తిననీకే చూడు.
సరే ఇప్పటికైతే చెయ్యి, కొద్దిగా నువ్వు తిన్నా కానీ కొద్దిగా కట్టుకోపోనీకని ఉంటుంది.
చూస్తా కొన్ని.
అది 10 రూపాయలకి 4 కట్టలు ఇచ్చిర్రు. 4 కట్టల్లో గిన్నె వచ్చినాయి. నాకు తెలియదు, ఆమె చెప్పింది ఇది పిండి కూర బాబు, హెల్త్ మంచిగా ఉంటుంది, కిడ్నీలో స్టోన్స్ వస్తే తగ్గిపోతాయి అంటే, అమ్మ నాకు రాలేవమ్మా అంటే, రాకున్నా కానీ మంచిది బేటా, హెల్త్కి మంచిది అని అనిండే.
ఇంతవరకు వచ్చింది.
ఈమె అన్నది ఏ ఆకు కనిపించని తింటూనే ఉండు, తీసుకో తెచ్చుకో, కొత్త కొత్త ఇప్పుడు మార్కెట్కి వెళితే కొత్త కొత్తవి కనిపిస్తే తినాలి అవి ఆకుకూరల్లో. ఎందుకంటే వాళ్ళకి ఊరోళ్ళు కదా, ముసలోళ్ళు, మంచిగా చాకు ఎక్కడుందో సరిగ్గా చూసైనా కట్ చేయి. ఉల్టా పల్టా కట్ చేస్తావు ఏమన్నా అంటే. అది ఫ్రెండ్స్, ఇక ఏం మాట్లాడుతా.
అదే ఏదో చెప్దాం అనుకున్నా మమ్మీ నేను నీకు.
చెప్పు ఏంది?
వచ్చేటప్పుడు షాపింగ్ చేసి వద్దాం.
ఇంకేం షాపింగ్?
నువ్వు నాకు ఇప్పిస్తాను, ఏమి ఇప్పిస్తలేవు, చూస్తున్నా బోనాల పండుగ నుంచి.
నువ్వు ఫస్ట్ గొంతు సరిగ్గా చేసుకొని మాట్లాడు నాతో.
ఏం చేయాలా, అన్ని ప్రయోగాలు చేసిన ఆయన తక్కువ అవుతలేదు. గొంతు కోసుకోవాలా చెప్పుకో.
అది ఏం చేయాలంటే అట్లా పిచ్చి పనులు చేయకు.
కోసుకోవాలా?
కింద రాయి, అది కత్తి కింద రాయి.
ఎందుకు?
మంచిది కాదు మమ్మీ.
పోయే ప్రాణం ఎప్పుడన్నా పోతుంది టైం వచ్చినప్పుడు.
అవునా?
అంతే, ఆపలేంగా.
అవు కదా, మరి కోసుకో.
నీకన్నా ఎక్కువనా? లైవ్లో కోసుకుంటా.
లైవ్లో కొట్టుకున్నా. ఆగా ఒకసారి లైవ్ పెడతా ఆగు మమ్మీ, లైవ్ పెడతా ఆగాగు, వీడియో కట్ చేసి లైవ్ పెడతా ప్లీజ్.
అంటే నేను చనిపోవాలనే.
మరి నువ్వే అన్నావు కదా లైవ్ పెట్టాను.
ఎవరున్నారు ఇంకా, ఏం సంగతి?
ఏమైంది?
సత్యం అవ చూసిన మెసేజ్ వచ్చింది.
ఉన్నారు ఉన్నారు. ఇప్పుడు ఏంది?
ఆకులు
ఆ?
ఆకులు ఇచ్చి.
ఆకులు ఇచ్చేయాలా? ఈరోజు బయటికి వెళ్తున్నాం, ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి ఏమైనా తిందామా <laughs> అని ఆలోచన చేయాలి. కానీ ఎప్పుడు షాపింగ్ షాపింగ్ షాపింగ్.
సరే చూద్దాం వచ్చేటప్పుడు ఏమన్నా.
ఏదైనా మంచిగా మంచి టేస్టీగా సింపుల్గా.
కానీ నాకు బయట ఎందుకు తినాలనిపించదు, ఇంట్లో అయితే
ఎందుకు దిష్టి పెడతారా, అరే పందిలాగా తింటుందని.
అంటే కాదు, అంటే నేను మెల్లగా తింటా కదా.
అది అరిగిపోతుందన్న, మెత్తగా అవుతుందన్న.
బయట ఎవరైనా చూసిన వాళ్ళు అమ్మో ఇంతసేపు తింటుర్రు అని అనుకుంటారేమో.
పైసలు కడతలేమా, పుణ్యానికి తింటున్నామా? కాదు మమ్మీ, ఇంట్లో బండ్లు మురుగుతున్నాయిరా నాయన.
సాయంత్రం వచ్చినాక బ్రెడ్ ఆమ్లెట్ వేసి నేను చెయ్య.
రెండు ఇట్లా చేయరా అది ఇప్పుడు?
ఇప్పుడు అవి రెండు వండాలా ఏమి?
నేను చేసుకుంటా బట్.
భలే చేసినావు అయ్యా.
భలే చేసినావయ్యా.
తీగ ఈ చెత్త అంతా తీసి కవర్లో
చిత్త అంతా తీస్తా, ఫస్ట్ నువ్వు అదంతా చేసి పక్కన జరిగితే అది చేస్తా భయ్. ఎందుకు చేయను?
తీసి పిండి విసుకు.
ఎందుకు ఏడుస్తున్నావు నా మీద? ఏడుస్తూనే ఉండు నా మీద.
వేరేళ్ళ మీద ఏడుస్తే ఎట్లా?
పిండి కూర ఈరోజు ఎలా చేస్తున్నామో వీడియో బి ఉంటుంది భయ్యా.
దానికని పాలకూర ఉల్లిగడ్డ వేయాలి, టమాటా వేయాలి, పచ్చిమిర్చి వేయాలి, ఏంపాలి.
వేయాలి.
ఇది మంచిగా కడగాలి, వేసేయాలి అంతే. ఉప్పు వేసి పసుపు అల్లం వేసి అంతే.
అంతే.
సేమ్ పాలకూర ఫ్రై ఎట్లా చేస్తాం అదంతే.
అది ఫ్రెండ్స్, ఇక ఆమె చెప్పింది కదా అని కాకుండా కానీ కొంతమంది తెలియని వాళ్ళకి
చెప్పినా కదా.
చెప్పినంత ఈజీగా అవుతుందా మమ్మీ ఏదైనా?
పాలకూర వండుకోరా, గట్లనే వండుతారు.
అది ఫ్రెండ్స్, భార్యలతో అంత ఈజీ. అరే మమ్మీ కారమ్మ మమ్మీ.
మన నా కండలకి నీళ్ళు వస్తున్నాయి ఉల్లిగడ్డ కోస్తే. నీకు కూడా రావాలి కదా. నేను ఒక్కదాన్ని ఏడుస్తే నాతో పాటు నువ్వు కూడా ఏడవాలి.
అది ఫ్రెండ్స్,
అదే friends, Tata see you.
bye. ఏడికి పోతున్నావే?
బాయ్ అన్నావు కదా.
ఆ భయం నాదై ఉండాలి.
ఇట్లా చేస్తా రొట్టె.
రొట్టె ఎట్లా మంచిగా రాలేదా?
కాలిందా ఇది? కాలిందా ఇది?
కాలింది. నేను చేసిన చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచిగా చేసిన. ఈ రోజుల్లో భర్తలు గీ వంగుపే వంగుతలేరు. నేను చేసిన, ఇగో నేను జర ఈడ మాడింది ఏమనుకోకండి, ఇంత మంచిగా చేసిన అయినా కానీ వీళ్ళకి నచ్చుతలేదు. నూనె ఎక్కువ వేసుకోవద్దబ్బా, ఆయిల్ ఫుడ్ హెల్త్ ఇష్యూ వస్తుంది.
వస్తుంది వస్తుంది.
నేను
బయట తింటే రాదా?
ఈరోజు నేను పరోటా చేసుకుంటున్నా. ఆ పరోటా చూడండి, ఇప్పుడు ట్రై చేద్దాం పరోటా. ఎప్పుడు బయట తిండేనా, మన ఇంట్లో బి చేసుకుందాం. బస్సి మే సవాల్. ఫ్రెండ్స్, ఇలా చేశాను దీన్ని. ఇప్పుడు చాకేంది ఎట్లా ఇరిగిపోయింది, దీన్ని ఇట్లా చాకు ఇట్లా గీతలు గీసేస్తున్నాను, చూస్తారు కదా.
అది చందనమాలేదు మనది.
ఏం చేసినావు?
ఏమో చేసింది, అది నాకు వద్దు రొట్టె. ఇప్పుడు ఇట్లా పెద్దగా చేసినా కదా, సో దీన్ని ఏం చేస్తానో చూడండి. సో ఇట్లా నూనె మొత్తం ఫిలప్ చేసేసిన, దాని తర్వాత ఇలా సుట్టేసిన, దాని తర్వాత రౌండ్గా సుట్టేసిన. నాలాగా మాత్రం కాకండి ప్లీజ్, ఎందుకంటే ఇది ఇరిగిపోతుంది మధ్యలో మధ్యలో. మమ్మీ ఇది ఇరిగిపోతుంది, సారీ ఫ్రెండ్స్.
ఇసుకు మంచిగా నూనె వేసి ఇట్లా.
నాలాగా మాత్రం ప్రయత్నించకండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది చూడండి, ఈ పెన్నం మీద ఎలా వాడుతుందో. గ్రేట్, మహా తెలివిరాలు మహా. ఈసారి అవును మమ్మీ, ఎప్పుడూ మనము నల్ల వంకాయ అన్న పింక్ వంకాయ అన్న తెస్తాం కదా, మరి ఈసారి మనం పచ్చ వంకాయ తెచ్చినాం కదా, దాంతో తెల్ల వంకాయ, తెల్ల వంకాయ అంటే దాంతో ఏం బెనిఫిట్?
తెల్ల వంకాయ. తెలియదు, మంచిదంట.
మంచిదంటారా? ఇక ఈమె తీసుకోవడమే ఆలస్యం, ఎగబడి ఎగబడి తీసుకోరు వేరే వాళ్ళు బి, అవి ఎక్కడైపోతున్నాయో అని. అంటే ఆ మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి, రేర్ ఉన్నాయి. సో అందుకు అలా. సో ఫ్రెండ్స్, రొట్టెలు అయితే నేను కొన్ని చేసినాను, చూద్దాం. దీంట్లో ఈ పిండి ఆకు బి ఇట్లా అయ్యింది చూస్తురుగా, మొత్తం చేపగుడ్లు లాగా అయినాయి. సరే టేస్ట్ చేద్దాము. దాని తర్వాత కొనగంటి కూర బి ఇలా అయింది.
ఫస్ట్ అవి తీసి ఇగో ఇది కాల్చు.
కాల్చాలా? అయిపోయిందా?
అవి తీసి అట్లనే పక్కకు మెల్ల పెట్టు.
మెల్లగా పెడుతున్నా ఫ్రెండ్స్, నేను కాల్చనికినే ఉన్నా నానే నిజంగా.
నేను కాదు కదా ఇప్పటిదాకా. నూనె క్యాన్ ముంగడ పెట్టుకో.
నూనె క్యానా? నాకొద్దు నూనె, నూనె లేకుండా తినాలి, హెల్త్కి మంచిది. ఇవి నాకే కదా,
సరే.
నూనె పెట్టుకోను నేను.
లేదు.
ఏం చేయాలి?
చేసుకో అన్న.
చూసారా ఫ్రెండ్స్, అప్పట్లో మా మమ్మీ వాళ్ళైనా, మా అమ్మమ్మ వాళ్ళైనా, మా తాతలైనా, మా నాన్నమ్మలైనా ఇట్లా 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 చేస్తుండే, పడిపోతుంది, అట్లా అట్లా చేస్తుండే. మీరు బి అలానే చేశారా ఎప్పుడైనా? కాలలేదు ఏంటంటే
పెద్దగా పెట్టు, నేను మొత్తం సిమ్లో పెట్టిన అది మాడి.
నువ్వే అంటున్నావు గ్యాస్ అయిపోతుందని, మళ్ళీ మీ నుంచేమో పెద్దగా పెట్టు అంటావు. కాదే, నేను ఒక 2 రోజులు నాకు హెల్త్ బాగాలేక జర ఫీవర్ వచ్చి బాడీ పెయిన్స్ వల్ల నేను ఇంటికాడ ఉంటే నాతో ఇంత పని చేపిస్తున్నావు ఏంది నువ్వు?
జ్వరం వచ్చిన వాళ్ళు అట్లా ఉండరు.
మా జర నీకు పోనీ ఇంక ఇంట్లో కూరగాయలకు పోయి చాలా కష్టమవుతుందని పోయి కూరగాయలు తెస్తే ఒక గిట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్. నిజాయితీగా బతికే వాళ్ళకి ఎప్పుడు ఇదే కష్టాలు వస్తాయి, అర్థమైందా? ముక్కుడి ముఖం దానా.
పాపం ఈరోజు వాళ్ళ చిట్టక్క బి వస్తుంది అనుకుంది, రాలేకపోయింది కదా. చింటూని ఒక్కసారి ఒకే ఒక్క 5 నిమిషాలు చూసిపోతాను అని అనేది మా వదిన. కానీ ఏం చేద్దాం, బ్యాడ్ లక్. కానీ మేమైతే వెళ్తున్నాం అబ్బా. సో అది ఎందుకు చెప్పవా మీ నానమ్మది,
ఏం నానమ్మదే?
పిన్నమ్మది? సర్లే ఫ్రెండ్స్, కొన్ని చెప్పకూడదు అంటారు కదా. Bye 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 friends. ఫైనల్గా అయితే పిండి కూర, కొనగంటి కూర, ఇదేదో ఈడ ఉంది, అది ఏదబ్బా, ఇది ఎల్లిపాయ కారం, కొద్దిగా నిన్నటి వంకాయ, ఇవన్నీ టేస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇట్లా ఆకుకూరలు అంటే ఇష్టం అబ్బా నాన్ వెజ్ కన్నా. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మా భార్య చెప్తే వినదు. చూద్దాం, టేస్ట్ చేద్దాం ఎట్లుందో. ఇదే ఫస్ట్ చేస్తున్నా పిండి కూర. బాగుంది భయ్యా, సేమ్ చాలా టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, హైలైట్ ఉంది. నాకు ఇంకా నేను చూసినా కదా, నాకు డైలీ కావాలి, తెచ్చుకుంటాను నేను. అంటే కిడ్నీల కోసం కాదు, మంచిగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ట్రై చేయండి, ఓకేనా?
పిండి కూర కిడ్నీల రాళ్ళు తగ్గిస్తుందంట. ఏ వంతులు వేస్తావా అని కొద్దిగా భయపడ్డది. ఎట్లుంది టేస్ట్? మంచిగా ఉందా? మంచిగా అయిందా? నూనె తగ్గిందా?
మళ్ళీ వచ్చినప్పుడు బిర్యానీ చేసుకొని వస్తా, సరేనా?
ఇంకేం నీకు, మీకు కోడలు బి వచ్చేసింది, ఇంకేం భయం లేదు నీకు. నీకు మరి కోడలు కాదా ఏమా?
ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు బతికినన్నాళ్ళు చూస్తుంది.
ఉండాలి. ఏడిపోతామమ్మా? చూసుకోవాలి. ఏం లేదు, శ్రావణం మంచిదే, చేసే పెళ్ళి.
మేము వస్తాం పెళ్ళికి.
మేము వస్తామమ్మా, మాకు అట్లా ఏం లేదు.
పెళ్ళికి వస్తాం మేము, పెళ్ళికి వస్తాం. ఉప్పల్కి వచ్చినాం మేము. ఇక ఇది మా బొమ్మడిది ఇల్లు. ఈరోజు ఎందుకో ఎక్కడెక్కడ వర్షం గాలి ఎక్కడెక్కడ పడుతుందో. ఫోన్ చేయి. ఓ అమ్మ, విజయ డైనింగ్ కేర్ ఇక్కడే ఉంది చూడు, మంచిగానే ఉంది దగ్గరే. మా పెద్దత్త. అది మా పెద్దత్త ఇంటికి వచ్చినాం. ఇక చూసుకోవాలి. ఇక మా పెద్దత్త ఏమో మా ఇంటికి రాదు, ఏదో ఒక రీజన్ చెప్తుంది. ఏమన్నా అంటే రేపు అత్తమ్మ మీ గుడి దగ్గర బోనాలు ఉన్నాయా?
ఎల్లుండి.
ఉప్పల్ మొత్తం బోనాలా?
లే, శ్రావణంలో అయితే.
శ్రావణ మాసం నుంచి ఉప్పల్లో బోనాలా?
అది.
ఏంలే, కథకు చెప్తాంగా, కథకు వస్తారు.
కథకు వస్తారా మీ ఎట్లా మరి? శ్రావణ మాసంలో కథ చేపిస్తాం. హాయ్.
హాయ్ చెప్పు. హాయ్.
తిన్నావా?
తిన్నావా? ఏం
ఏం తిన్నావు? పప్పుచారా? ఎందుకు, మీ డాడీ మటన్ తేడా? తింటావా మటన్? చికెన్ తింటావా? మీ అమ్మ మేము చికెన్ తింటుందంట, నువ్వేం తినావా అంటావు?
డాడీ వదిలిపెట్టిండా నిన్ను?
అది రాసినావా?
హోంవర్క్ అయిపోయింది.
హోంవర్క్ అయిపోయిందా?
మమ్మీ రాలే.
అరే, మాకు మాటలు రావా?
వస్తాయి కానీ కొత్త కొత్త కదా.
మా వదినే.
ఫోన్ మాట్లాడి పాట పెట్టినా.
మా బొమ్మడిది.
హాయ్.
ఇదే ఫస్ట్ టైం అనడం మా బొమ్మడిది అని. ఎందుకంటే మనకన్నా పెద్ద మనిషి, అందుకు బాబన్న బాబు అంటాం. చెప్పు బాబు, నీ గురించి చెప్పు ఏమన్నా.
ఏం చెప్పాలి నా గురించి?
అందగాడు. ఏమైంది?
ఏమైందా?
తుస్సు, ఏమైంది చెప్పు, ఏమైంది?
దాక్ష, నువ్వు ఇటు ఇట్రా బేటా.
ఇటు ఇట్రా, ఇట్రా బయట మంచిగా మాట్లాడు. మీ నేమ్? దర్శిని.
Class are you studying?
ఆ? ఆ. పంతులమ్మ అని ఇంకా.
What is your school name?
My school name is Saranama School.
ఆ? ఏంది, సారాగామ స్కూలా?
కాదు.
ఆ?
Summer School.
Summer ఎక్కులు స్కూలా?
ఒక డాన్స్ వెయ్యి, ఒక స్టెప్ వెయ్యి.
ఇక్కడ ఇక్కడ ఉడుకుడుకు రొట్టెలు.
నువ్వు వాడు.
ఆడింది ఆడింది అని. అంతేనా? ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వదిన అవుతుంది. మా వరలక్ష్మి గుర్తే కదా అందరికీ. ఆ వరలక్ష్మి ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అసలు? మేము మిమ్మల్ని చూసి మీతో మాట్లాడి హెల్ప్ ఇంకొక 1 అవర్ ఉండి వెళ్దామని అనుకున్నాం. ఇక్కడ ఉండే లోపలికి ఎంత టైం అయింది చూడండి, 6:30 అవుతుంది.
ఇంకా పోయే వరకు 8 అవుతుంది.
జల్లి వెళ్ళాలి ఇంకా.
అని ఇంకా చాలా రోజులకు వచ్చినాం కదా, ఎన్ని 2 ఇయర్సా?
ఈ పొట్టి పిల్లల గురించి అయితే హైలైట్. నేనైతే అంతసేపు ఉన్నా కానీ పిల్లల్ని చూడలేదు నేను. ఇద్దరికిద్దరు తోడు దొంగలు. మేము పోతున్నాం బాబాయ్ అని చెప్పలేరు.
అగో వచ్చిండు కదా.
అట్లనే పోతారు.
అగో చూడు బయట.
మామయ్య కాదు.
మా వదినే వంటలు చాలా మంచిగా చేస్తుంది కదా.
ఎన్ని రీల్స్ అలా పెడతావా?
అయితే సరే మా అక్క వచ్చింది,
మీరు వద్దండి బొత్తిగా. హాయ్ అండి, నేను రవి వాళ్ళ అక్కనండి. బాగున్నావా అన్నయ్య?
నీకోసం ఎంతసేపు అక్క వెయిట్ చేయడం. సరే సర్లే, ఫ్రెష్ అప్ కాపో, ఫ్రెష్ అప్ రాపో.
కట్టించాం అనమాట. కింద పడతాడ్రా.
ఏ ఇంత పెద్దగా అయిపోయిండా?
లేట్ ఇలా బాగా ఉబ్బరిస్తుంది. అయ్యా నా వీడియో.
అంతే అంటారు అక్క. మా అక్క ఇప్పుడే టీచర్ జాబ్ చేస్తుంది. మా అక్క ఇప్పుడు జర ఫ్రెష్ అప్ అయి వెళ్తుంది. మా అత్తమ్మ ఇంట్లో అయితే ఇట్లా పూజ గది అయితే దగ్గరే పెట్టారు, ఎప్పుడు లోపటే ఉంటుంది. కానీ ఇక్కడ మంచిగా దగ్గర కిచెన్, కిచెన్ పక్కన దేవుడి గది. వదినే ఏం చేస్తున్నావు వదినే?
బగారా వేస్తున్నా.
ఇంకా
మీరు వచ్చినారని బగారా ఎగ్ వేస్తున్నా.
మా వదినే మమ్మల్ని ఓనిస్తలేదు దోస్తులు, ఎందుకంటే చికెన్ తినే పోవాలి, అట్లా ఎట్లా పోతారు?
మరి మీరు 2 సంవత్సరాల తర్వాత వచ్చారు కదా, అందుకనే నేను తినకుండా పంపించను నేను.
మీరైతే భలే వస్తారు వదినే ఇంటికి, ఉరికెత్తుకుంటూ వస్తారు.
మీరు పిలవాలి మమ్మల్ని, పిలిస్తే వస్తాం మేము.
సరే ఈసారి కథ పిలుస్తా కదా, ఎంతమంది వస్తారో చూస్తా కదా వదినే.
వస్తారు.
ఒక్కొక్కరు ఎంతెంత పనులు చెప్తారు, అయ్యో అయ్యా జర బాగాలేదయ్యా అంటారు, లేకపోతే బోనాలు ఉన్నాయా అంటారు. పోదాం మన వాడికి క్రికెట్కి.
క్రికెట్ కంట బాగా వచ్చిండు, తీసుకో.
మొత్తం మా వదిననే మార్చేసింది మా బావని, సారీ బావన సారీ అన్న.
అన్న.
అది వరలక్ష్మి ఎట్లా అనిపిస్తుంది? ఉల్లిగడ్డలు మొత్తం మా వరలక్ష్మి. ఆ వదినే నీకు ఎక్కువగా ఇష్టమైన ఫుడ్ ఏది వదినే?
ఇంకొంచెమేనా వాటర్?
ఎవరికి? నాకా? నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం.
అయితే నువ్వు రా వదినే మా ఇంటికి రా, నేనే చేస్తా, కుక్కర్లో చేస్తా బిర్యానీ, ఆంధ్ర స్టైల్లో చేస్తా,
కుక్కర్లో చేస్తే బాగుండదు కదా?
మంచిగా ఉంటుంది,
మంచిగా ఉంటుంది.
బాగుంటుందా? అంటే మొత్తం అన్ని మిక్స్ అయి ఉంటుంది కదా, అట్లా అనుకున్నా.
మంచిగా ఉంటుంది. ఏంలే.
నువ్వు ఒక్కసారి తినొద్దు, తింటే నీకు బి అర్థమవుతుంది.
సరే, నెక్స్ట్ టైం వస్తా కదా, అప్పుడు మీ ఇంటి దగ్గరనే తింటా.
అదే నెక్స్ట్ టైం అంటే మళ్ళీ ఆఫ్టర్ 2 years అనుకోండి.
2 ఇయర్సా? ఏం లేదు, 2 ఇయర్స్.
సరే చూస్తా కదా, ఇప్పుడే చెప్తారు అందరూ. వీడియో మాకు సాక్ష్యం ఉంది ఇప్పుడు ఈసారి. మా వదిన మాట్లాడతలేదు ఎంతసేపు.
భయం అవుతుంది, ఫస్ట్ టైం కదా మాట్లాడాలంటే భయం.
ఏమని అంటాడా వదినే?
అన్న ఏమంటాడు, ఏమన్నాడు?
ఎందుకు తీసినావు వీడియో, వీడియోలో ఎందుకు మాట్లాడు, అల్లుడా గారెలు కావాలా అల్లుడా దా దా దా.
అగో చిన్ను.
ఇది మా అత్తగారి ఇల్లు. ఇది ఎన్ని గజాలు అనుకుంటారు భయ్యా మీరు ఫ్రెండ్స్? మాకు తెలిసి 30 గజాల్లో ఇంత బాగా కడతారని అనుకోలే, కానీ చూస్తారు కదా ఎంత బాగుందో. చాలా బాగా అంటే చాలా బాగా కట్టిర్రు. మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. అంటే జస్ట్ ఇది 30 గజాల్లోనే ఇంత బాగా వచ్చింది. హాలు బెడ్రూమ్ అనుకోండి ఇది, దాని తర్వాత ఇది డైనింగ్ హాల్ అనుకోండి, పక్కన కిచెన్ వచ్చింది, దాని పక్కన దేవుడి గది వచ్చింది, ఆ ముంగట బైక్ పార్కింగ్ వచ్చింది.
హోమ్ టూర్ చేస్తున్నావా? ఇగో ఇది బీరువా, ఇది సింక్,
ఇది బీరువా.
ఇది పొయ్యి. ఇది ఫ్రిడ్జ్.
ఇది ఈమె మా చెల్లె.
ఈమె మా అక్క.
ఉందిరా నాయనా ఈరోజు ఏమో ఏడ వర్షం పడుతుందో అందరికి ఇంకా.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మా బూస్టింగ్ అనేది పెరుగుతుంది.